ఇదిగోండి అక్కడ చెక్ చేస్తున్నాడు చేను ఆరిందా లేదని. ఆడ దోమ పడ్డా దీనికి.
ఏడగడ్డి ఉండదు, యాది లేదు. ఉతికి అరటిగడ్డి అవే తింటుంది, ఇంకేముండదు.
ఇదిగోండి ఇట్లుంది చేను. ఆకుల మధ్య ఉంటుంది, కనబడదు. బాగుంది ఇక్కడ సైడు చేను. వస్తుంది ఇతరులు వస్తున్నప్పా. కర్ర చూడండి ఎంత పెద్ద ఉందో. బాగుంది కర్ర, కానీ కొంచెం దోమకు ఇగో బిఎల్బి, దోమకు బిఎల్బికి తట్టుకోవట్లేదు. కర్రలు మంచిగా ఉన్నాయి. ఒడ్లు ఈ మాడలు ఉంటాయి. దోమ బిఎల్బి ఒకటి జర ప్రాబ్లం ఉంది దీనికి. ఇంకా యాసంగి ఎట్లుంటో తెలియదు. వర్షాకాలం అయితే కొంచెం దోమ కొట్టి కొట్టి మంచి మంచి యాసరుకొని పూర మూడు సార్లు కొట్టే
ఆడాడ పడ్డది ఈ బండ.
పడ్డది. ఇగో దోమ చూడండి అక్కడక్కడ పడ్డది.
పడి అయిపోయినాయి.